Hi friends, welcome to JOSH Study Club. APPSC Forest Section Officer preliminary exam సంబంధించిన కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో ఒక ప్రాథమిక అంచనా అనేది వేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీస్ సంబంధించి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో 2 సార్లు అయితే పోల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీస్ సంబంధించిన కంప్లీట్ కోర్స్ అందించాం. అంటే మనకి paper 1 and part A, part B general forestry కూడా మనం క్లాస్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ కట్ ఆఫ్ గురించి ఆల్మోస్ట్ 8 డేస్ అయినప్పటికీ వీడియో చేయకపోవడం కారణం ఏంటంటే, మేము ఇచ్చిన పోల్లో కొంతమంది అభ్యర్థులు అంటే ఎవరైతే FBO exam రాసి ఉన్నారో వాళ్ళు కూడా FSO cut ఆఫ్లో పార్టిసిపేట్ చేశారని చెప్పేసి మాకు కాస్త డౌట్ వచ్చిందనమాట. ఎందుకంటే ఓవరాల్గా స్టేట్ మొత్తం మీద రాసిన వాళ్ళు దాదాపు 15,000 మంది రాయడం జరిగిందనమాట. మేము పెట్టిన పోల్లో 6,000 మందికి పైగా ఈ పోల్లో పార్టిసిపేట్ చేశారు. రైట్, అంటే ఒక్క మన ఛానల్లోనే దాదాపు మీకు 15,000లో 6,000 మంది పార్టిసిపేట్ చేయడం impossible to be frank. Okay right, so ఇక్కడ కాస్త డౌట్ అయితే వచ్చిందనమాట. అయితే మనం ఆల్రెడీ కోచింగ్ ఇవ్వడం జరిగింది, FSO complete course ఇవ్వడం జరిగింది. సో ఆ డేటా, అదేవిధంగా మన వీడియోస్ కింద పెట్టిన డేటా, సో పోల్లో కింద కామెంట్ చేసిన డేటా ఆధారంగా సో యాజ్ ఆఫ్ now మనకి ఈ FSO సంబంధించిన కట్ ఆఫ్ అనేది ఏంటమ్మా అంటే సో 55 to 60 మధ్యలో ఉండే అవకాశం కనిపిస్తుంది. Plus or minus 2 or 3 marks. Okay, 55 నుంచి 60 మధ్యలో ఉండే అవకాశం కనిపిస్తుంది. రైట్, సో గమనిస్తే ఇది ప్రత్యేకంగా ఓసీ వాళ్ళకనమాట. చాలా మంది అభ్యర్థులు నాకు 106 చెప్పారు, 98 చెప్పారు, ఓకే 96, 94, 80 ప్లస్ చాలా మంది చెప్పారు, 70 ప్లస్ చాలా మంది చెప్పారు, 60 ప్లస్ చాలా మంది చెప్పారు. అయితే ఓకే, ఇలా చెప్పినప్పటికీ మనకి ఉన్న 100 పోస్టులకి 1:15 తీస్తారు. సో ఇలా 1:15 తీసినప్పటికీ మీకు అరౌండ్గా సో ఈ 55 to 60 అనేది కట్ ఆఫ్ ఉండే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఓకే, సో అంటే మీకు అరౌండ్ 1500 మందికి పైగా ఇక్కడ మీకు ప్రిలిమినరీకి అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో మరొక కొంతమంది, మరో 100 మంది కూడా యాడ్ అవ్వచ్చు. అరౌండ్ 1600 మంది అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని కేటగిరీలో ఆ పర్సన్ లేకపోతే సో ఆబ్వియస్లీ కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ క్రైటీరియా ప్రకారం మనకి సో ఒక 1500 to 1600 people అయితే ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు అనమాట. అంటే 10% పీపుల్ అనే వాళ్ళు ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి వెళ్తారు. 15,000 మందిలో 10% పీపుల్. ఓకే, సో అంటే 1500 మెంబర్స్ ఖచ్చితంగా వెళ్తారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఎవరైతే జనరల్ ఫారెస్ట్రీ చదివి ఉన్నారో అట్లాంటి అభ్యర్థులకైతే మీకు 70+, 80+, 90+ వచ్చాయి. ఎవరైతే ఓన్లీ కేవలం FBO చదువుకొని దానిపైన కాస్త అవగాహనతో రాశారో వాళ్ళకి ఎక్కువ మందికి ఏంటంటే సో 50, 55, 60 లోపల అనమాట. సో ఇది క్లారిఫికేషన్ అనమాట, గమనించండి. అంటే ఈ డిఫరెన్స్ ఉండడం వల్ల అంటే ఎక్కువ మంది FSO పైన to be frank general forest topic పైన కాన్సన్ట్రేట్ చేయకపోవడం వల్ల సో టాప్లో ఉండే వాళ్ళు 100, 200 మంది ఉన్నప్పటికీ మిగతా వాళ్ళ యొక్క స్కోర్ అనేది ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుంది. ఆ క్రైటీరియా ప్రకారం చూస్తే యాజ్ ఆఫ్ now మనకి 55 to 60 marks అయితే ఉండే అవకాశం ఉంది, plus or minus 2 or 3 marks. Okay right. So అయితే మీరు అడగచ్చు, sir OC, SC, BC, ST cut off ఎలా ఉంటుందని చెప్పేసి అడగచ్చు. సో దీనిపైన ఒక ప్రాపర్ క్లారిటీ రావాలంటే ఒకసారి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు నిజంగా FSO exam రాసినట్లయితే ఓకే, సో మీ యొక్క మార్క్స్ అనేవి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైట్. సో మీరు ఇచ్చిన డేటాని ఇంకాస్త కలుపుకొని ఎగ్జాక్ట్గా ఓసీకి, బీసీకి, ఎస్సీకి, ఈడబ్ల్యూఎస్కి, ఎస్టీకి ఎంత కట్ ఆఫ్ అనేది ఉంటుందని చెప్పేసి కూడా ఒక క్లారిటీ అనేది ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆబ్వియస్లీ ఎస్టీకి తక్కువ ఉంటుంది, బీసీలో కొన్ని కేటగిరీ ఖచ్చితంగా తక్కువ ఉంటుంది. రైట్. సో ఇది మీకు తెలియాలంటే కాస్త మీరు ఈ OC, SC, BC, ST, EWS చూసి చెప్పాలంటే ఖచ్చితంగా ఒక్కసారి మీరు నిజంగా మీరు FSO exam రాసి ఉండి మీరు కీ చెక్ చేసుకోండి. నెగిటివ్ మార్క్స్ అనేది తీసివేశాక మీకు వచ్చిన మార్క్స్ ని కామెంట్ చేయండి. సో మీకు దీని కంటిన్యూషన్ వీడియో ఇది ప్రాథమిక అంచనా. ఓకే, సో ఇక ప్రాథమిక అంచనా ప్రకారం అయితే సో ఇది ఎగ్జాక్ట్గా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో సో కేటగిరీ వైజ్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, గమనించండి. సో 50, 55 మార్క్స్ దాటిన వాళ్ళు ఎట్లాంటి ఆలోచన లేకుండా మీరు మీ మెయిన్స్ ఎగ్జామ్కి అయితే స్టార్ట్ చేయండి. టైం తక్కువ ఉంటుంది, ఎక్కువ టైం అయితే ఉండదు. గుర్తుపెట్టుకోండి, ఈసారి FSOలో జనరల్ ఫారెస్ట్రీ అనేది చాలా కీలకం కాబోతుంది. మొత్తంగా మీకు 150 మార్క్స్ ఉంటుంది జనరల్ ఫారెస్ట్ అనేది. ఓకే, పేపర్ 3లో. సో ఓవరాల్గా మీకు రాయాల్సింది 150, 150, 150 మూడు పేపర్లు plus 100 marks Telugu plus English, అంటే అరౌండ్ మీరు 550 మార్కులు రాస్తారు. దాంట్లో క్వాలిఫై మార్క్స్ 100 మార్కులు తీసేస్తే మిగతా 450 మార్క్స్ అనేది మీకు కీలకం. దాంట్లో మ్యాథమెటిక్స్ ఎంత కీలకమో జనరల్ ఫారెస్ట్ టాపిక్ కూడా అంతే కీలకం. సో దానికి సంబంధించిన ఆన్లైన్ క్లాస్ కూడా ఉన్నాయి, మెయిన్స్ బ్యాచ్ కూడా స్టార్ట్ అయింది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు అక్కడ నుంచి జాయిన్ అవ్వచ్చు, లేకపోతే నా నెంబర్ కాల్ చేసిన సరే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే రైట్. ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఒక్కసారి మీకు వచ్చిన మార్క్స్ అనేవి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నా దగ్గర చాలా డేటా ఉంది, అయినప్పటికీ మీ కామెంట్స్ కూడా ఎక్స్ట్రా యాడ్ అయితే మీకు కేటగిరీ వైజ్ ఎంత ఉంటుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో 1-2 డేస్ టైం తీసుకుని చేస్తాను. Okay right, thank you, thank you so much.